స్వాగతం అండి అందరికీ. AP DSC syllabus ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సిలబస్లో మన హిందీ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి school assistant, TGT trained graduate teacher, PGT post graduate teacher పోస్టులకు సంబంధించినటువంటి సిలబస్ని రిలీజ్ అయింది. సిలబస్ని మనం చూస్తాం. ఇందులో ఏమైనా మార్పులు ఏమైనా వచ్చాయా అని చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు, కాల్స్ చేసి అడుగుతున్నారు. రైట్. సో ఈ వీడియోలో మనం సిలబస్లో వచ్చిన మార్పులు గురించి పూర్తిగా ఒకసారి మాట్లాడదాము. అలానే ఏ సబ్జెక్టుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రిపరేషన్ ప్లాన్ మాకు తెలియచేయండి అని చాలామంది నాకు మెసేజ్ చేసి అడుగుతున్నారు. వీటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఫస్ట్ మనం డిఎస్సి సిలబస్లో వచ్చినటువంటి మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే, సార్ సిలబస్ కాపీని పూర్తిగా స్టడీ చేసిన తరువాత మనకు తెలిసిన విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ఫిబ్రవరి మార్చిలో డిఎస్సి అని చెప్పి సిలబస్ కాపీ ఏదైతే గత ప్రభుత్వం రిలీజ్ చేసిందో ఆ సిలబస్ కాపీలో ఉన్న టాపిక్సే ప్రస్తుతం మనకి ఇప్పటి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి సిలబస్ కాపీలో ఉన్నాయి. ఒక్క టాపిక్ కూడా ఎక్స్ట్రాగా చేరలేదు, ఏ టాపిక్ని కూడా తొలగించలేదు. ఓకేనండి, క్లియర్. అయితే సాహిత్యమైన, వ్యాకరణమైన, టెక్స్ట్ బుక్స్ అయినా వీటిల్లో ఎటువంటి డౌటు ఉండదు. మ్యాక్సిమం అవే టాపిక్స్ రన్ అవుతూ ఉంటాయి. అయితే మెథడాలజీలో ఎక్కువ టాపిక్స్ చేరాయని, కొన్ని టాపిక్స్ లేవని ఇటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో వాస్తవం లేదు. మెథడాలజీలో ఎప్పట్లానే ఉన్నటువంటి సిలబస్సే ఉంది. కొన్ని టాపిక్స్ ఉంటాయండి. భాషా ప్రయోగశాల, ఆంధ్రప్రదేశ్ కే హిందీ సెక్షన్ మే ఆనే వాలి సమస్యాయే ఉన్కా నిరాకరణ్, భారతీయ సంవిధాన్ ఔర్ హిందీ, ఈ మూడు టాపిక్స్ అనేవి ఒక్కొక్క డిఎస్సిలో ఉంచుతున్నారు, ఒక్కొక్క డిఎస్సిలో తీసేస్తున్నారు. కానీ ప్రస్తుతం ఈ మూడు టాపిక్స్ ఉన్నవి. ఈ టాపిక్స్పై క్లాసెస్ కూడా కొంతమంది అడుగుతున్నారు. మన యూట్యూబ్ ఛానల్లో ఈ టాపిక్స్లో బిట్ వచ్చే ఏరియాని క్లాస్ చేస్తూ ఉంటాం, వాటిని ఉపయోగించుకోండి. అలానే కొత్తగా అభిలేఖ్ అనే ఒక పదం కొత్తగా కనిపించింది మెథడాలజీలో, దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో సిలబస్లో ఎటువంటి మార్పులు లేవు. ఓకేనండి, క్లియర్. రైట్. సార్ ఏ సబ్జెక్టుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అడుగుతున్నారండి. సార్ ఏ సబ్జెక్టుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలో మనకు తెలియాలి అంటే డిఎస్సి ప్యాటర్న్ మనకు తెలియాలి. ఈ డిఎస్సి ప్యాటర్న్ అందరికీ మ్యాక్సిమం తెలిసినటువంటి విషయమే. GK and current affairs 10 marks, perspective education 5 marks, class room implication 5 marks, content 40 marks, method 20 marks. Sir ఇక్కడ కంటెంట్ అంటే కేవలం 6th to 10th text బుక్సే కాదు, సాహిత్యము, వ్యాకరణ్, పాఠ్య పుస్తకే.
ఈ మూడు కలిపి 40 మార్కులు. సార్ సబ్జెక్ట్ వైజ్ చూస్తే జీకే ఒక సబ్జెక్టు, కరెంట్ అఫైర్స్ ఒక సబ్జెక్టు, పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒక సబ్జెక్టు, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ ఒక సబ్జెక్టు, రైట్? కంటెంట్లో 3 సబ్జెక్టులు ఉన్నాయి, సాహిత్య, వ్యాకరణ, పాఠ్యపుస్తకే, మెథడాలజీ. టోటల్గా 8 సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఈ 8 సబ్జెక్ట్స్లో ఏ సబ్జెక్టుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే గత ప్రశ్నాపత్రాలను పరిశీలిస్తే సాహిత్యం ఇంచుమించు 20 మార్క్స్ వచ్చాయండి. ఒక్కొక్క పేపర్లో 21, 22 మార్క్స్ కూడా వచ్చాయి, రైట్? మెథడాలజీ 20 మార్క్స్ అంటే సాహిత్యము మెథడు కలిపితే 40 మార్కులు. టోటల్ డిఎస్సి పేపర్ 80 మార్క్స్కుంటే, టోటల్ డిఎస్సి పేపర్ 80 మార్క్స్కుంటే ఇందులో 8 సబ్జెక్టులు ఉంటే అందులో 2 సబ్జెక్టులకే సగం మార్కులను మనం కేటాయిస్తున్నాం. ఆ 2 సబ్జెక్టులు సాహిత్యం 20 మార్క్స్, మెథడాలజీ 20 మార్క్స్. సో ఈ 2 సబ్జెక్టులకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో చూడండి. సార్ సాహిత్యంలో ఉన్న సిలబస్, మెథడాలజీలో ఉన్న సిలబస్, సాహిత్యంలో ఉన్న సిలబస్ని ఎలా చదవాలి, ఏ యూనిట్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఆ యూనిట్కి మనం నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎటువంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది అని ప్రతి యూనిట్ సిలబస్ విశ్లేషణ నెక్స్ట్ మీకు అందించడం జరుగుతుంది, ఉపయోగించుకోండి. అలానే మెథడాలజీలో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఏ యూనిట్స్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్కి భాయి యోగేంద్రజీత్ బుక్ హిందీ భాషా సెక్షన్లో ఏ టాపిక్స్ని చదవాలి, సఫల శిక్షణ కళను ఉపయోగించి ఏ టాపిక్స్ని చదవాలి, నూతన భాషా సెక్షన్లో ఏ టాపిక్స్ చదవాలి అనే మెథడ్పై పూర్తి విశ్లేషణ ఒక వీడియో చేద్దాం, దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఈ 2 సబ్జెక్టులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఉన్నటువంటి 8 సబ్జెక్టుల్లో 80 మార్కులు ఉంటే 2 సబ్జెక్టుల్లోనే 40 మార్కులు ఉన్నాయి. ఓకేనండి. తర్వాత ఎక్కువ మంది అడుగుతున్న విషయం ప్రిపరేషన్ ప్లాన్. సార్ ఈ ప్రిపరేషన్ ప్లాన్పై ఒక వీడియో చేస్తాను, ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఎలా, ఏ సబ్జెక్టుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఎన్ని గంటలు చదవాలి, ఏ సబ్జెక్ట్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి. సార్ ఎప్పుడూ ఒకే ఒక మాట చెప్తూ ఉంటాం, చివరి రోజు వరకు పోరాడిన వాడిదే విజయం. ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో మనం ఉద్యోగాన్ని సంపాదించాలి అంటే లాంగ్ ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. ఇది గత రిజల్ట్స్లో మనం చూస్తే ఆ అభ్యర్థులతో మాట్లాడితే ఆ అభ్యర్థుల యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలు వింటూ ఉంటే అర్థమవుతున్న విషయం. తెలంగాణ డిఎస్సిలో 2024 తెలంగాణ డిఎస్సిలో Reddy Mahalakshmi school assistant LP state first సంపాదించింది అమ్మాయి. ఈ అమ్మాయి 2 నెలల్లో 3 నెలల్లో చదివిన అమ్మాయి అయితే కాదు. ఓకేనండి. సుదీర్ఘంగా ఈ అమ్మాయి చదువుతూనే ఉంది.
ఓకేనండి. అలానే ఖమ్మం జిల్లాలో ఈస్ట్ గోదావరి నుంచి నాన్ లోకల్ కోటాలో ఖమ్మం జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ జిల్లా ఫస్ట్గా సెలెక్ట్ అయినటువంటి మణికుమారి, ఆవిడ కూడా 2 నెలలు 3 నెలలు చదివి ఆ స్థాయి ఫలితాన్ని సాధించిన వ్యక్తి కాదు. సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. రైట్. మనలో చాలామంది కొన్ని సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ చదువుతూనే ఉన్నాం. గుడ్. కానీ చివరి దశకు వచ్చాం, చదవాల్సిన దశకు వచ్చాం, చదవాల్సిన సమయానికి వచ్చాం. ఈ సమయంలో నిరంతరం చదువుతూ ఉండండి. రోజుకి 3 అవర్సా, 4 అవర్సా, 5 అవర్సా, 6 అవర్సా, అది మీ వెసులుబాటుని బట్టి, కానీ చదువుతూ ఉండండి. ఓకేనండి. రైట్. ఈ ప్రిపరేషన్ ప్లాన్పై పూర్తిగా ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఆ సబ్జెక్టుకి సంబంధించిన ప్రామాణిక పుస్తకాలు ఏంటి, దాని ప్రాక్టీస్ ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి మనం ఒక సపరేట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలామంది అడుగుతున్న విషయం ఏంటి అంటే పాఠ్యపుస్తకే, ఈ పాఠ్యపుస్తకే ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలి, ఇది చాలామంది డౌట్. మన హిందీ వాళ్ళ పరంగా 6th to 9th class, 6th to 9th class వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదవండి. ఓకేనండి. 10th class book old text book చదవాలి. ఓల్డ్ టెక్స్ట్ బుక్ అంటే ఇందులో చాలా రకాల నానార్థాలు, ద్వంద్వార్థాలు ఇవన్నీ తీస్తారండి. ఒకటే బరసతే బాదల్ అని ఫస్ట్ లెసన్, బరసతే బాదల్ అని ఫస్ట్ లెసన్ ఉన్నటువంటి 10th class text బుక్ని డిఎస్సికి చదవాలని సిలబస్లో ఆ అకాడమిక్ ఇయర్ మెన్షన్ చేయడం జరిగింది. 2023-24 అకాడమిక్ ఇయర్లో ఏ పుస్తకాలైతే ప్రభుత్వ పాఠశాలల్లో చెప్పడం జరిగిందో ఆ పాఠ్యపుస్తకాలనే ప్రామాణికంగా చదవండి అని చెప్పారు. ఇది క్లియర్, ఎక్కువ మంది డౌట్ అడుగుతున్నారు. ఓకేనండి. రైట్. పర్ఫెక్ట్గా చదవండి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వండి, జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you అండి.